కణాన్ని, నేను ఒక కణాన్ని నా తండ్రి గర్భములో నుండి నా తల్లి గర్భములో పడినప్పుడు నేను పిండముగా మారుతున్నాను. అంటే నాకు తండ్రి గర్భము నుండే ఉనికి ఉన్నది. ఆలోచించాలి, తండ్రి గర్భము నుండే నాకు ఒక ఉనికి ఉన్నది. మనమందరము తండ్రుల గర్భాలలో ఒక కణముగా నివాసము చేస్తూ ఉన్నాము. అది ఏ నివాసము? తండ్రి నివాసము. పిండముగా ఉన్నప్పుడు మనమందరము తల్లి గర్భ నివాసము అయితే, తండ్రిలో కణముగా ఉన్నప్పుడు మనమందరము తండ్రి నివాసులము. అబ్రహాములో లేవి గారు ఉన్నారు అంటే ఒక కణంగా ఉన్నారు. అయితే ప్రేమైన దేవుని పిల్లారా, బైబిల్ చెబుతున్న సత్యం ఏంటో మీరు గ్రహించగలిగితే, అబ్రహాములో లేవి గారు ఉన్నారు అంటే మనమందరము కూడా మన తండ్రుల గర్భములో ఉన్నవారమే కదా. అంటే చరిత్రలో మనం చూసుకుంటే, మన గత జీవితంలో మనం చూసుకుంటే, మనమందరము కూడా ఒక కణముగా, మన గత జీవితంలో ఒక కణముగా తండ్రుల గర్భాలు దాటుకుంటూ వస్తూ ఉన్నాం. అది మన గత జీవితం. ఇలా తండ్రుల గర్భములో అందరము మనం దాటుకుంటూ వెళుతూ ఉంటే మనమందరము ఒక జంక్షన్లో కలుస్తాం. ఇలా మనమందరము కూడా ఒక కణముగా ఉన్నటువంటి మనమందరము కూడా ఒక జంక్షన్లో కలుస్తాం. ఆ జంక్షన్ ఏంటో ఒకసారి మనం చూడగలిగితే, అది ఎక్కడ ఉన్నామో మనం చూడగలిగితే, మనమందరము కూడా కలిసేటువంటి ఒక జంక్షన్ అదే లూకా సువార్త 3వ అధ్యాయం 38వ వచనములో చెబుతూ, లూకా సువార్త 3వ అధ్యాయం 38వ వచనంలో చెబుతూ, కేయినాను ఎనోషునకు, ఎనోషు షేతునకు, షేతు ఆదాముకు అని అంటూ ఉన్నాడు. అంటే వీళ్ళందరూ చరిత్రలో మనమందరము కూడా వచ్చినటువంటి ఒక పురుషుడు ఆది తండ్రి. మనమందరము ఆ ఆది తండ్రి దగ్గరికి వెళితే ఆయనలో మనం ఉన్నామని ఈ వాక్యం సెలవిస్తూ ఉంది. ఆదాము గారు మొట్టమొదటి పురుషుడు ఆదాము గారు అయితే, ఆదాము నుండే ఈ సమస్త ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ, యావత్ భూమి మీద ఉన్న కాపురం చేసేటువంటి ప్రతి ఒక్కరూ ఆయన నుండి వస్తే, మనమందరము తండ్రుల గర్భాలు దాటుకుంటూ వెళితే మనమందరూ కలిసేటువంటి స్థలమే ఆదాము గారు. ఆదాము గారిలో మనము ఒక కణముగా ఉన్నాము. అంటే దేవుడు అందరినీ ఆదాము గారిలో ఉంచాడు. ఆదాము గారిలో ఉంచి ఆయన ద్వారానే భూ ప్రపంచం మీద ప్రతి ఒక్కరిని జీవించేటువంటి ఆ యొక్క జీవితాన్ని ఆయన ద్వారానే ప్రసాదించాడు. మనమందరము ఆయన ఆదాములో నుంచే మనమందరము వచ్చాము. అందుకే దేవుడి లేఖనము సెలవిస్తూ అపోస్తుల కార్యము 17వ అధ్యాయం, దేవుడు వాక్యము చెబుతున్నటువంటి సత్యము చూడండి ప్రేమైన దేవుని పిల్లారా. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 26వ వచనం మనం చూడగలిగితే, మరియు యావత్ భూమి మీద కాపురము ఉండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృజించి అన్నాడండి. అంటే యావత్ భూమి మీద కాపురం ఉన్న ప్రతి మనిషిని ఒక్కని నుండి సృజించాడు. దయచేసి ప్రేమైన దేవుని పిల్లారా, మనిషి కోతి నుంచి వచ్చాడని చెప్పకండి, మనిషి కోతి నుంచి పుట్టాడని చెప్పకండి. మనమందరము ఆదాము అనే మనిషి నుంచే పుట్టాము. అందుకే ఒక వీడియోని కూడా తయారు చేసి గతంలో నేను పెట్టాను. ఏంటి? నరుడు మన పితరుడు నరుడా వానరుడా అని. దాంట్లో చాలా విషయము ప్రస్తావించి ఉన్నాను. కానీ ప్రేమైన దేవుని పిల్లారా, చాలా జాగ్రత్తగా ఆలోచిస్తే మనమందరము తండ్రిల గర్భాలలో దాటుకుంటూ ఒక కణముగా ఉన్నాము. ఒక కణముగా ఉన్నాను నేను. నా తండ్రిలో నేను కణముగా ఉన్నప్పుడు, నా తండ్రిలో ఉన్నప్పుడు ఆయన మా తల్లిగారితో సంయోగం జరిగించిన తర్వాత, సంసార ధర్మం జరిగించిన తర్వాత నేను నా తల్లి గర్భములో పడ్డాను. పడ్డాను కాబట్టి పిండముగా మారాడు. అయితే నేను నా తండ్రిలో ఉన్నాను అంటే నా తండ్రి ఎవరిలో ఉన్నారు? మా తాతగారిలో ఉన్నారు. మా తాతగారిలో మా తాత ఉన్నారంటే ఇలా తండ్రుల గర్భము తెరుచుకుంటూ చూసుకుంటూ వెళితే అందరము ఆదాములో ఉన్నాము. ఆదాము ఎవరికి కుమారుడు అని మనం ఒకసారి అదే చూద్దాం. లూకా సువార్త. ఆదాము గారికి వరకే మనల్ని స్టాప్ చేశాడా దేవుడు? లేదండి, కంటిన్యూ చేస్తూ ఆదాము కూడా ఎవరు కుమారుడు చెబుతూ లూకా సువార్త 3వ అధ్యాయం 38వ వచనములో కేయినాను ఎనోషుకు, ఎనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవుని కుమారుడు అని కంటిన్యూ చేస్తున్నాడండి, ఆపట్లేదు. ఆ వచనాలు చూస్తే కంటిన్యూ చేస్తున్నాడు. ఆదాము గారు కూడా దేవుని కుమారుడే. ఈ విషయము ఒక భక్తునికి అర్థమై, ఈ విషయము ఒక భక్తునికి తన యొక్క మదిలో దేవుడు ఆ యొక్క ఆలోచనలు కల్పించి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో ఆయన రాస్తూ ఏమంటున్నాడో తెలుసా? కీర్తనల గ్రంథం 90వ కీర్తన, కీర్తనల గ్రంథం 90వ కీర్తన, కీర్తనల గ్రంథం 90వ కీర్తన మొదటి వచనం మనం చూద్దామండి. కీర్తనల గ్రంథం 90వ కీర్తన మొదటి వచనం, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అని అంటున్నారు చూడండి. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు అంటున్నాడు. ఆ భక్తుడికి అర్థమైంది, తరతరముల నుండి మా నివాస స్థలము నీవే అంటే ఆదాము గారిలో ప్రవేశపెట్టినటువంటి దేవునిలో దేవుడు మనల్ని ఆదాము గారిలో ప్రవేశపెడితే మనమందరము కూడా ఎవరిలో ఉన్నాము?
దేవునిలో ఉన్నాము, దేవునిలో ఉన్నాము. ప్రియులారా, మనమందరము గత జీవితంలో తవ్వుకుంటూ వెళితే మనమందరము ఒక జంక్షన్లో కలిచాము. ఆయనే ఆదాము గారు. ఆ ఆదాము దేవునికి కుమారుడు. అంటే దేవుని నుండి మనమందరం వచ్చాము. ఇప్పుడు అడుగుతున్నాను, ఆదాములో ఉన్నప్పుడు నీ కులమేమిటి? ఆదాములో ఉన్నప్పుడు నీ మతమేమిటి? ఆదాము దేవునికి కుమారుడైతే దేవునిదే కులము, ఆదాముది ఏ కులము? ప్రియులారా, ఈ యొక్క సత్యాన్ని తెలియకుండా ఈ సత్యాన్ని తుంచేసి బైబిల్ చెబుతున్నటువంటి అద్భుతమైన ఈ విషయాలని పక్కన పెట్టేసి, దేవుడు చెబుతున్న ఈ గ్రంథాన్ని పక్కన పెట్టేసి అందరూ కులాల పేరిట మతాల పేరిట చేస్తున్నారంటే కారణం దేవుణ్ణి ఎరుగక, ఆయన ధర్మశాస్త్రాన్ని లోబడక, ఆ ధర్మశాస్త్రానికి లోబడక, ఆయన ధర్మశాస్త్రాన్ని గైకొనక, దాన్ని దేవుని మాటల్ని పక్కన పెట్టేసి దేవుడు చెప్పిన సత్యాన్ని మీరందరూ ఒక్కటే, మీకు కులము లేదు, మతము లేదు, అందరూ ఒకటే, మీరందరూ సహోదరులే, మీరందరూ ఐక్యత కలిగి జీవించాలని దేవుడు కోరుతూ ఉంటే ఆ తండ్రికి గర్భ శోకాన్ని కలిగిస్తూ ప్రతి ఒక్కరూ వారి యొక్క సిద్ధాంతాలని, వాళ్ళ వాళ్ళ యొక్క విభేదాలకు, వాళ్ళ వాళ్ళ యొక్క మనస్సు ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. దేవుడు చెప్పిన సత్యము గైకొనక అందరూ విచ్ఛిన్నమవుతున్నారు. కానీ దేవుని సత్యము గైకుంటే, దేవుని సత్యము చెబుతున్న మాటలు ఏంటి? మనమందరము ఆదాము గారిలో నుండే మనమందరము వచ్చామనే సత్యం తెలిస్తే అప్పుడు కులము లేదు, అప్పుడు మతము లేదు. ఎందుకు చెబుతున్నాను ఈ విషయాన్ని, ఎందుకు చెబుతున్నాను అని మీరు ఆలోచిస్తే, నా గురించి ఒకసారి మీరు అనుకుంటే నేను చెప్పేటువంటి మాట ఏంటో తెలుసా? నా యొక్క స్నేహితుడికి పోయిన వారం, క్షమించండి, మొన్నటి దినం ఫోన్ చేసినప్పుడు నా స్నేహితుడు తన యొక్క హృదయంలో ఉన్న బాధను వ్యక్తం చేశాడండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళని ఒక చిన్న చూపు సమాజం చూసింది అని వాడు చెబుతూ ఉంటే అతనిలో ఉన్న బాధ, అతనిలో ఉన్న ఆవేదన నాకు అర్థమైంది. అందుకే ఈ మాటలు అతని కోసము, మనందరి కోసము మీకు చెప్పాలని ఈ వీడియో తయారు చేస్తూ ఉన్నాను. మనమందరము ఒక్కటే అని చెబుతూ ఉన్నాను. ప్రియులారా, దేవుడు అందరినీ ఒక్కటిగా ఒక్కటిగా చూస్తూ ఉన్నాడు, ఎవ్వరినీ వ్యతిరేకంగా చూడట్లేదు. కాబట్టి అతను చెబుతూ, తనలో ఉన్న భావాన్ని చెబుతూ మమ్మల్ని అంటరాని వాళ్ళగా, కనీసం నీళ్లు తాగేటప్పుడు కూడా దోసిట్లో పోసి తాగమని చెప్పేవాళ్ళుగా మమ్మల్ని అంత చిన్న చూపు చూశారని నా యొక్క స్నేహితుడు చాలా బాధపడ్డాడండి. ప్రియులారా, అందరూ ఒక్కటే, అందరూ ఒక్కటే. దేవుడు అందరికీ తండ్రి. ఆయనలో కులము లేదు, ఆయనలో మతము లేదు. మనుషులు ఒకే ఒక స్థలములో జీవించటానికి సరిపోయేటువంటి స్థలము, క్షమించండి, మనుషులు విస్తరిస్తున్నప్పుడు ఒకే ఒక స్థితిలో, ఒకే ఒక స్థలములో, ఒకే ఒక దేశంలో జీవించటానికి మనుషులకు ఆ భూమి సరిపోదే. కాబట్టి అందరూ భూమి మీద ఉన్నటువంటి సకల దేశములకు వ్యాప్తి చెందారు. అది వాళ్ళ యొక్క నివాసము కొరకు అందరూ భూమిని కావాలని భూమిలో వాళ్ళకి చోటు దొరకక ఇరుకుగా ఇరుకుగా ఉంటుంది కదండి చాలామంది ఉంటే, ఒకే ఒక ప్రాంతంలో ఉంటే. కాబట్టి అందరూ చల్లా చెదరయ్యి వాళ్ళ యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అక్కడ అనేక మతాలు, అక్కడ అనేక వర్గాలు, అనేక కులాలు ఏర్పాటు చేసుకుని జీవిస్తూ ఉన్నారు. వృత్తిరీత్యా కులం అంటే తప్పు లేదు, కానీ ప్రియులారా, కులాన్ని బట్టి మనుషులను వెలివేయటం అనేది చాలా తప్పండి. మీరు చూస్తూ ఉన్నారు ఫేస్బుక్లో ఎందరో కులాల పట్ల వెలివేత జరుగుతుందని ఆందోళన ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. కానీ బైబిల్ చెబుతుంది అందరూ ఒకటే అని. ఈ సత్యాన్ని మాత్రము అందరూ మర్చిపోకండి ప్రియమైన దేవుని పిల్లలారా. అందరూ ఒకటే, దీనిలో ఎవ్వరూ సమానము లేదు, కులము లేదు, మతము లేదు. దేవునిలో ఉన్నప్పుడు మనకి ఏ కులము లేదు కదండి. మనమందరము దేవుని కుమారులమండి. దేవుడు చెప్పిన మాటలు ఆలకించిన ప్రియమైన దేవుని పిల్లారా, అలాగే సమాజంలో మతాల పేరిట ఉన్న వాళ్ళకి నేను చెప్పేటువంటి విజ్ఞప్తి, ఎవరి విషయము, ఎవరి యొక్క విశ్వాసమును వారు ప్రకటించుకోండి, ఎవరి యొక్క సిద్ధాంతాన్ని వాళ్ళు ప్రకటించుకోండి, తప్పు లేదు. మీకున్నటువంటి సిద్ధాంతాన్ని ప్రకటించుకోవటం వలన మీ వాళ్ళకి నచ్చితే, ఎదుటివానికి నీ సిద్ధాంతం నువ్వు చెప్పేది నచ్చితే వాడు వచ్చినప్పుడు మీరు ఆటంకపరచకండి. అలాగని వేరే వాళ్ళు సిద్ధాంతం వాళ్ళ యొక్క విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉంటే వాళ్ళని చిన్న చూపు చూడకండి, వాళ్ళని సహోదరులుగా ప్రేమించమని నా మనవి చేస్తూ, నేను మీకు మనవి చేస్తూ, మనమందరము ఒక్కటే అని తండ్రుల గర్భములో నుండి మనమందరము వాసము చేస్తూ చేస్తూ ఉన్నామని, గత జీవితంలో మనమందరము ఆదాములో ఉన్నామని, ఆ ఆదాముకి కులము లేదు, మతము లేదు అని దేవుని కుమారుడని మీ అందరి ముందట వాక్యాన్ని పెట్టి ఉన్నాను. ఈ చిన్న విషయమే, ఈ చిన్న అంశమే నేను తీసుకుని ఉన్నాను. కానీ ఈ చిన్న విషయంలో దేవుని అద్భుతమైన వాక్యము, అద్భుతమైన జ్ఞానము దాగి ఉన్నదని మీరు గ్రహించిన వారే మనమందరము ఒక్కటేనని మీరందరూ ఆలోచించాలి. తల్లి గర్భములో పడినప్పుడు మనము గర్భనివాసులము, గర్భములో నుండి భూమి మీదకి వచ్చినప్పుడు భూనివాసము. అయితే ఈ భూమి మీకు కోసము కొట్టుకుంటూ ఉన్నారు. వీళ్ళకు కూడా కొన్ని వచనాలు మనమందరము ఆలోచిద్దాం. భూమి ఎవరిది, భూమి మీద మనం ఎవరమో ఒక్క వచనాన్ని చూసి నా మాటలు ముగిస్తానండి. లేవీలకు రాసినట్టు, క్షమించండి, లేవీయాకాండం 25వ అధ్యాయం 23వ వచనం. లేవీయాకాండం 25వ అధ్యాయం 23వ వచనం.
భూమిని శాశ్వత విక్రయము చేయకూడదు, ఆ భూమి నాదే అంటున్నాడు. చూడండి, దేవుడు భూమిని శాశ్వతంగా విక్రయం చేయకండి, మీరు భూమి కోసము కొట్టుకోకండి, భూమిని అమ్మకండి, ఆ భూమి ఎవరిది? నాది. అయితే మనమందరము భూమి మీద ఎవరమంట? మీరు నా యొద్ద కాపరమున్న పరదేశులు. అంటే మనమందరము పరదేశులమా? దేవుడు ఇచ్చినటువంటి ఈ భూమి మీద మనమందరము ఎవరము? పరదేశులము. అంటే భూమిని శాశ్వతంగా, భూమి పట్ల మనము ప్రేమ పెంచుకోవటము, భూమిని అమ్ముటము మనము చేయకూడదు. ఇది అర్థమైనటువంటి ఒక భక్తుడు తన యొక్క జీవితంలో ఏ విధంగా ఆయన చూపిస్తున్నాడో మనం చూడగలిగితే, కీర్తనల గ్రంథంలో ఒక మాట, కీర్తనల గ్రంథం ఒక భక్తుడికి అర్థమైనటువంటి జీవితం, 119వ కీర్తనం 19వ వచనం. కీర్తనల గ్రంథం 119వ కీర్తన 19వ వచనం, నేను భూమి మీద పరదేశినై ఉన్నాను, నీ ఆజ్ఞను నాకు మరుగు చేయకుము అంటున్నాడు. ఆయనకి తెలిసింది, నేను భూమి మీద పరదేశిని, యాత్రికుడిని, నేను ఈ భూమి మీద పరదేశిని. ఏమండి? అలాగే ఇంకో వచనం పేతురు రాసినటువంటి మొదటి పత్రిక, చివరిగా ఈ వచనాన్ని కూడా చూడండి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరమును విసర్జించుడి అంటున్నాడు. చూడండి, మీరు పరదేశులు యాత్రికులు అని అంటున్నాడు. దేవుడు ఏం చెప్పాడు? మీరు భూమి మీద కాపురము ఉన్న పరదేశులు, నా యొద్ద కాపురం ఉన్నారు, భూమి మీ సొంతము కాదు, భూమి నాది అని అంటూ ఉన్నాడు. ప్రియులారా, గత జీవితాన్ని మీకు వివరించాను. గతములో లేదు కులం, గతములో లేదు మతం, కానీ భూమి మీద మనమందరము పరదేశులమని గ్రహించిన వారై దేవుని యొద్దకు చేరేందుకు ప్రయత్నించమని ప్రియమైన సహోదరులకు మనస్ఫూర్తిగా ఈ మాటలను మీకు వివరిస్తూ సహోదరు ప్రేమ కలిగి మనం అందరము జీవించాలని కోరుతూ ప్రభువునందు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.